Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ కనుమ. ఇదైతే కనుమ రోజు వీడియో. కనుమ రోజు అయితే నేను నా ఫ్రెండ్తో కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్ళాను. అదేంటి అనేది నేనైతే వీడియోలో చూపిస్తాను. వీడియో మొత్తం చూసేయండి, మీకే అర్థమవుతుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది. నా ఫ్రెండ్ అయితే వాళ్ళ కజిన్స్తో వెళ్తుందంట, నన్ను కూడా ఇన్వైట్ చేసింది. ఈ అమ్మాయి నా ఫ్రెండ్, చాలా వీడియోస్లో చూసారు కదా, తను అయితే నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. తను మీ అందరికీ హాయ్ చెప్తుంది. వాళ్ళ కజిన్స్తో వచ్చాము మేమైతే బీచ్కి. మరలా కలవడానికి కుదరదు, హాలిడేస్ అయిపోతే నువ్వు హాస్టల్కి వెళ్ళిపోతావు అని చెప్పేసి రమ్మంటే వెళ్ళాను. చాలా ఎంజాయ్ చేసాం బీచ్లో అయితే. వెళ్తున్నాము లోపలికి. వాళ్ళ కజిన్స్ కూడా మాలాగే చాలా అల్లరి చేస్తున్నారు. కొత్త వాళ్ళు లేదు, పాత వాళ్ళు లేదు, చాలా బాగా కలిసిపోయారు. నేను కూడా వాళ్ళతో చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. చాలా నచ్చింది ఆ రోజు అయితే నాకు. 2 మంత్స్ తర్వాత నా ఫ్రెండ్ని కలిసాను. నా ఫ్రెండ్ని కలిసానన్న హ్యాపీనెస్సే కాకుండా నాకు కొత్త ఫ్రెండ్స్ దొరికారన్న హ్యాపీనెస్ కూడా ఉంది. చాలా ఎంజాయ్ చేసాం మేమంతా కలిసి బీచ్లో. రావడం రావడమే ఐస్ క్రీమ్ల మీద పడింది మా ఫ్రెండ్ అయితే. జస్ట్ ఎక్కువేమీ కాదు, చాలా తక్కువ టైమే స్పెండ్ చేసాం మేమంతా కలిసి. వెళ్ళేసరికి 10 అయింది. మేము మళ్ళీ 1:30 కల్లా రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే వేరే ప్లాన్స్ ఉన్నాయి తనకి నాకు కూడా. అందుకని చెప్పి అర్లీగా రిటర్న్ అవ్వాలి అని చెప్పేసి అర్లీగా రిటర్న్ అయిపోయాము. బీచ్లో చాలా తక్కువ సేపే టైం స్పెండ్ చేసాము. మా ఫ్రెండ్ ఐస్ క్రీమ్ తీసుకోవడానికి ఒక దగ్గరికి అయితే వెళ్ళింది. అక్కడైతే ఫోన్పే లేదన్నారు. మా ఫ్రెండ్ ఏమో హ్యాండ్ క్యాష్ తీసుకురాలేదు, ఓన్లీ ఫోన్పేనే. ఇంకా అక్కడ లేదనేసరికి వేరే చోటుకి వెళ్ళి అక్కడైతే ఫోన్పే ఉంటే అక్కడ ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చింది. బీచ్లో ఎంజాయ్మెంట్ అయితే అస్సలు మామూలుగా లేదు, నేను చెప్పలేను అది ఎలా ఎంజాయ్ చేశాను ఏంటి అనేది కూడా, అంతలా ఎంజాయ్ చేశాము. బీచ్ అంటే ఎప్పుడు సింగిల్గా వెళ్ళకూడదు, అట్లా ఫ్యామిలీతోనో కజిన్స్తోనో ఫ్రెండ్స్తోనో వెళ్ళాలి, అప్పుడే ఎంజాయ్ చేయగలుగుతాము. సింగిల్గా వెళ్ళాము అంటే అసలు ఏం ఎంజాయ్ చేయలేము మనము. బీచ్లో మేము ఆడుకుంటున్నప్పుడు అయితే డాల్ఫిన్స్ వచ్చినాయి. డాల్ఫిన్స్ని కూడా చూసాము మేము. చాలా నచ్చాయి అవైతే మాకు. చాలా దూరం నుంచే కనిపించాయి, దగ్గరికి రాలేదు. దగ్గరకు వస్తాయేమో అనుకున్నాం, కానీ అవైతే దగ్గరికి రాలేదు. చూడండి, ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళు అయితే డ్రెస్సులు తీసుకొచ్చుకున్నారు. నేనైతే డ్రెస్ తీసుకెళ్ళలేదు, మర్చిపోయాను. ఇంకా బీచ్లో అయితే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఉంటాయి కదా, సో మా ఫ్రెండ్ వాళ్ళు అయితే డ్రెస్సులు చేంజ్ చేసుకోవడానికి వెళ్ళారు. నేను వాళ్ళ కోసం బయట వెయిట్ చేశాను. వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత నేను నా ఫ్రెండ్ మాత్రం ఇలా షాపింగ్ అయితే వెళ్ళాము. అక్కడ షాపింగ్ కూడా చాలా బాగుంటుంది. నేను మా ఫ్రెండ్ అయితే లాస్ట్ టైము ఒక స్పెట్స్ తీసుకున్నాము వేరే చోట, బీచ్లో కాదు బయట షాప్లోనే. అవే స్పెట్స్ కావాలని చెప్పి మా ఫ్రెండ్ అయితే అక్కడ బీచ్లో ఉన్న అన్ని స్పెట్స్ వెతికేసింది, ఎన్ని షాపులు అయితే ఉన్నాయి అన్ని షాపుల్లో. కానీ యాజ్ it is specs అయితే మాకు దొరకలేదు. అప్పుడు తీసుకున్న స్పెట్స్ ఇరిగిపోయాయంట, అవే కావాలని చెప్పి తిరిగింది, అవైతే అస్సలు దొరకలేదు.
ఎన్ని స్పెట్స్ చూసినా సరే ఇది కలర్ బాగాలేదు, ఇది షేడ్ నచ్చలేదు, ఇది పెట్టుకుంటే నచ్చలేదు, ఇది పెట్టుకుంటే గుడ్డిదానిలా ఉన్నా అని కామెడీస్ చేసుకుంటూ, సెటైర్లు వేసుకుంటూ, ఒకరి మీద ఒకరు నవ్వుకుంటూ, జోక్స్ చేసుకుంటూ అదే సరిపోయింది. తనేమో ఇక్కడ వన్ బై వన్ ట్రయల్ చేస్తూ ఉంటే నేనైతే వీడియో తీసుకున్నాను. ఇక్కడ చూడండి, మిర్రర్ దొరికింది కదా అని చెప్పేసి తనైతే ఫేస్ చూసుకుంటుంది. ఎందుకంటే మేము మిర్రర్స్ తీసుకెళ్ళలేదు అక్కడికి బీచ్లో, ఇంకా మాకు మిర్రర్ కూడా దొరకలేదు. ఆ షాప్లో స్పెట్స్ పెట్టుకొని చూసుకోవడానికి అని చెప్పి అక్కడ మిర్రర్ పెడితే అక్కడ తన ఫేస్ చూసుకుంటుంది. వేరే షాప్లో కనిపించాయి అలాంటివి, కాకపోతే దాని మీద ఉన్న ఆ ప్రింట్ నచ్చలేదంట తనకి. ఆ షేడ్ కానీ లేదంటే ఆ స్పెట్స్ది కాంబో కానీ నచ్చలేదంట. ఎందుకంటే అది అలా లేదంట. దానికైతే చాలా వంకలు చెప్పింది. వెతకడం స్టార్ట్ చేసింది. ఆ షాప్ ఓనర్ అయితే చాలాసేపు వెతికింది తను అడిగిన మోడల్ కావాలి అని చెప్పేసి. ఇంకా నేనేమో యాజ్ it is అలా ఉన్నాయి, దొరకడం అంటే కష్టం, మనకు నచ్చిన ఏవో 3 4 తీసుకొని ఆ పార్ట్స్ అన్నీ పీక్కొని ఒకటి తయారు చేసుకుందాం అని చెప్పి నవ్వుకున్నాం కొంతసేపు. ఆ ఓనర్ కూడా మా ఫేసులు చూసి వీళ్ళకి యాజ్ it is కావాలంటే నేను ఎక్కడ రెడీ చేసి ఇవ్వాలని చెప్పి నా దగ్గర అయితే లేవమ్మా అని చెప్పేసింది. ఇంకా అట్లా షాప్ వాళ్ళని కూడా చాలాసేపు అయితే విసిగిచ్చేసింది. దానికోసం అవి మాత్రం దొరకలేదు మాకు. ఎంత మనీ అయినా పెట్టి తీసుకుందాము అనుకుంది కానీ దొరకలేదు. టెడ్డీ బేర్స్ చూడండి చాలా నచ్చాయి నాకు. కొనిపివ్వు అని చెప్పి అడిగాను మా ఫ్రెండ్ని, అది మాత్రం అస్సలు కొనిపించలేదు నాకు. ఇంకా షాపింగ్ అయితే నేను జస్ట్ కొంచెం లైట్ లైట్గా వీడియో తీసుకున్నాను. బీచ్ అంటేనే గవ్వలు కదా, గవ్వలతో తయారు చేసినవి లేకపోతే ఎలా, అందుకని చెప్పేసి అన్ని గవ్వలతో తయారు చేసినవి ఉండవు. ఇంకా చాలా వెరైటీసే మనకు అక్కడ షాపింగ్లో దొరుకుతాయి. చూడండి, గవ్వలతో తయారు చేసినవి చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చినాయి. కానీ మేమైతే అసలు వాటి దగ్గరకు కూడా వెళ్ళలేదు, జస్ట్ నడుస్తూ కొంచెం వీడియో తీసుకున్నాను అంతే. అలాంటి వాటి మీద నాకే కాదు నా ఫ్రెండ్కి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. మా ఇద్దరి టేస్ట్లు ఏంటో చాలా సిమిలర్గా ఉంటాయి చాలా వరకు, అందుకేనేమో మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాం. మోర్ దెన్ 7 ఇయర్స్ నుంచి అయితే మేము కలిసే ఉన్నాము. ఇంకా మా అక్క అయితే ఎలానో వెళ్తున్నావు కదా బీచ్కి, నాకైతే ఇయర్ రింగ్స్ తీసుకురా అని చెప్పింది. సో నేనైతే చూశాను, కానీ నాకైతే మంచిగా అనిపించలేదు, నాకు అస్సలు నచ్చలేదు అక్కడ. పైగా కాస్ట్ కూడా చాలా చెప్పారు, రీజనబుల్ కాదనిపించింది ఆ మెటీరియల్కి దానికి. అందుకని నేనైతే ఏం తీసుకోలేదు. జస్ట్ మా ఫ్రెండ్ అయితే చూస్తుంది వేరే మంచి దొరుకుతాయేమో తీసుకుందాం అక్క అడిగింది కదా అని చెప్పి. నాకైతే ఏం నచ్చలేదు, వద్దు అని చెప్పిన తనైతే అస్సలు వినలేదు. ఇది బాగుంది చూడు, అది బాగుంది చూడు అని చెప్తూనే ఉంది. తను ఎలానో చూస్తుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియో తీసుకున్నాను. సక్సెస్ కాని యూట్యూబర్ అంటే ఎవరైనా సరే చాలా చిన్న చూపు చూస్తారు. ఎప్పుడు వీడియోస్ తీసుకుంటూ ఉంటుంది, అప్లోడ్ చేస్తుంది, సక్సెస్ అవ్వదు ఏం కాదు అని చెప్పేసి. కానీ వీళ్ళ కజిన్స్ మాత్రం అలా లేరు, వాళ్ళంతట వాళ్ళే పిలిచి వీడియో తీసుకో, యూట్యూబ్లో అప్లోడ్ చేసుకో అని చెప్తున్నారు. నేనే కాదు, నా ఫ్రెండ్ కూడా యూట్యూబరే, తను కూడా స్కూల్ టీచర్. తనైతే స్కూల్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటుంది. సో ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయదు, అందుకని చెప్పి తనేమో నన్ను తీసుకోమనడం చాలా నచ్చింది నాకు. వాళ్ళ కజిన్స్ కూడా చాలా నచ్చారు, చాలా ఎంకరేజింగ్గా అనిపించింది. ఇంకైతే మేము 1:30 కల్లా రిటర్న్ అయిపోయాం, లేట్ అవుతుంది అని చెప్పేసి. నాకే కొంచెం ఏదోలా అనిపిస్తుంది వీడియో తీసుకోవాలి అంటే, వాళ్ళు మాత్రం అలా కాదు, పిలిచి మరీ వీడియో తీసుకో అని చెప్తున్నారు.
చాలా ఎంకరేజింగ్గా అనిపించింది. చాలా thanks వాళ్ళందరికీ కూడా. వాళ్ళంతా ఈ వీడియో చూస్తే కనుక. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మీరు అప్పుడు తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ వీడియోని అయితే చూసేయచ్చు ఫస్ట్గా. Thanks for watching guys. Tata, bye bye, see you.